జై సహారా, జై సహారా,
జై జై సహారా, జై జై సహారా. లయన్స్ క్లబ్ సహారా
జిందాబాద్,
లయన్స్ క్లబ్ సహారా లయన్స్ క్లబ్ సహారా లయన్స్ క్లబ్ సహారా లయన్స్ క్లబ్ సహారా.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్,
Sahara. Lions Club Sahara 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 Lions Club Sahara
Zindabad. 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 Zindabad.
జిందాబాద్. జిందాబాద్. జై సహారా జిందాబాద్.
Lions Club Sahara Lions Club Sahara. మా బొబ్బ నరసింహారావు గారు ప్రెసిడెంట్ ఉన్నారు. ఈయన చాలా ప్రోగ్రాంలు చాలా బాగా చేస్తున్నారు. ఈయన లయన్స్ క్లబ్ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ మా బొబ్బ అధ్యక్షతన మేము ఎన్నో ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాము. ఇప్పటికీ కమస్కము దగ్గర దగ్గర ఒక వంద యాభై ప్రోగ్రాం చేశాము. ఇప్పటి కూడా చేస్తామని ప్రామిస్ చేస్తున్నాము, చేస్తాము కూడా. పర్మనెంట్ ప్రాజెక్ట్ చేసినాము. మోపాల్లో కూడా మా బాడీ ఫ్రీజర్ కూడా ఇచ్చాము. మా ఈ ఆధ్వర్యంలో నేను ఇచ్చాను. దానికి కూడా ధన్యవాదాలు. ఈ బొబ్బ గారి ఆధ్వర్యంలో చేస్తున్నామని చెప్పి ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం చెప్తున్నాను. కార్యక్రమాన్ని మన అమ్మవారు
Mani Nagamani
Nagamani గారి ఆధ్వర్యంలో అందరికీ నేర్పుతా అంటే మేము ప్రోత్సహించి ఆమెకు ఇలా బహుకరించడం జరిగింది. ఆమె అందరికీ నేర్పి అందరినీ హ్యాపీగా ఉంచాలని చెప్పేసి అందరికీ ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఏదైతే మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఉన్నారో గవర్నర్ లయన్ నాగేష్ పంపాటి గారు పిలుపు మేరకు ఆయన బర్త్డే సందర్భంగా పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు నిర్మాణ్ ప్రోగ్రాంలో భాగంగా రోజు మేము ప్రోగ్రాం చేస్తున్నాము. దానిలో ఇవాళ ఈరోజు మెయిన్గా పర్మనెంట్ ప్రోగ్రామ్ చేయమన్నారు. ఒకటి పర్మనెంట్ ప్రోగ్రామ్ మీన్స్ ఇంకా మహిళల కోసం ట్రైనింగ్ ప్రోగ్రామ్, ఎం ఎంపవర్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా మహిళలకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈ ఈ కుట్టు మిషన్ అందజేస్తున్నాం ఈ మహిళా సంఘంకి. ఇది మంచిగా వినియోగించుకుని కాలనీలో కొత్త మహిళలను తీసుకొచ్చి మిషన్ ఎవరైనా నేర్చుకుంటానికి రెడీ ఉంటే వాళ్ళని ప్రోత్సహించి నేర్పించే విధంగా వీళ్ళు నాగమణి గారు సహకరిస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళ సంఘానికి మేము ఈ కుట్టు మిషన్ని అందజేస్తున్నాము.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సేవా సంస్థ. ఇది మన తెలంగాణలో ఎనిమిది జిల్లాలుగా ఉన్నాయి. వీటిలో భాగంగా మాకు ఎల్సిఎఫ్ అనే ఒక సంస్థ ఉంటుంది. ఎల్సిఎఫ్ సంస్థ ద్వారా మేము అనేక ప్రాజెక్టులు చేపడుతూ ఉంటాము. అలాగే బోధనలో కంటి ఆసుపత్రి ఉంది, దాని ఫలాలు ఇప్పుడు అందుతూ ఉన్నాయి ప్రజలకి. అలాగే బాడీ ఫ్రీజర్స్ ఇచ్చారు లాస్ట్ ఇయర్, నూట యాభై బాడీ ఫ్రీజర్స్ మన జిల్లాకు వచ్చినాయి. అందరు కూడా అన్ని గ్రామాల్లో కూడా బాడీస్ని ఇది అయిన తర్వాత పెట్టుకోవడానికి అవకాశం ఉన్నది. పల్లెకి పల్లె ప్రతి పల్లెకి అందింది అది బాడీ ఫ్రీజర్స్. అలాగే ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్స్ అంటే కొంత నిధిని మనం సమకూర్చుకుంటే కొంత నిధిని ఎల్సిఎఫ్ ద్వారా ఇస్తారు వాళ్ళు. మనము దాని మీద లబ్ధి చేకూర్చే విధంగా స్కిల్ ప్రోగ్రామ్స్ ఉన్న వాళ్ళకి, అనుభవం ఉన్న వాళ్ళకి అలాగే మనము చేసే పనులను బట్టి ఈ ప్రజ పర్మనెంట్ ప్రాజెక్ట్స్ పనిచేస్తూ ఉంటాయి. అలాగే ప్రతి క్లబ్ కూడా ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ అనేది ఉండాలి. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి పర్మనెంట్ ప్రాజెక్ట్ చేయాలనుకున్నాను, అప్పటి నుంచి చేయలేకపోయాను. ఇప్పుడు ఈ అధ్యక్షుడు బొబ్బా నరసింహారావు గారు ఏదైతే మా క్లబ్కి అధ్యక్షుడిగా ఉన్నారో, ఇప్పుడు ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్ని మా కాలనీలో నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది క్లబ్ మెంబర్స్ అందరూ కూడా. అలాగే ఈ ట్రైనర్ ఎవరైతే ఉన్నారో నాగమణి, ఎస్ నాగమణి గారు, ఆమె మంచి తర్ఫీదు ఇచ్చి అందరికీ సేవా కార్యక్రమాల్లో భాగంగా లయన్స్ క్లబ్ చేసే సేవా కార్యక్రమాల్లో భాగంగా అనేక మందికి ఉపాధి కల్పించి వాళ్ళందరినీ కూడా తర్ఫీదు చేస్తే మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి వాళ్ళకి సర్టిఫికెట్స్ అందజేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందు కూడా మరిన్ని మిషన్లు పెద్ద పెద్దగా చేసి దీన్ని ఒక మంచి సంస్థగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా వారిని కోరుచున్నాను. Thank you.
నా పేరు నాగమణి. నేను మహాలక్ష్మీనగర్ వాస్తవ్యుని. నేను లయన్స్ క్లబ్ మెంబర్గా జాయిన్ అయ్యి ఈరోజు వాళ్ళ ద్వారా ఉపాధి పొందుతూ, అలానే నా ద్వారా ఇంకొక పది మందికి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను. వాళ్ళు మాకు సహకరిస్తారనుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు నాకు కుట్టు మిషన్ ఉచితంగా ఇచ్చారు. దాని ద్వారా నేను ఇంకొక పది మందికి ఉపాధి కల్పిస్తూ, నేర్పిస్తూ ఉపాధి కల్పించాలనుకుంటున్నాను. లయన్స్ క్లబ్ సహారా వారికి నా ధన్యవాదాలు. అందరికీ ఇట్లా ఉపాధి కావాలని కోరుకుంటున్నాను.
నేను మహాలక్ష్మి నగర్ కాలనీ వాసిని. లయన్స్ క్లబ్ సహారా వాళ్ళు మాకు ఈరోజు కొత్త కుట్టు మిషన్ ఇచ్చి ఉపాధి కల్పిస్తున్నారు. దానిలో నేను నేర్చుకోవడానికి ప్రోత్సాహాన్ని కల్పిస్తున్నాను. అందరికీ ఇలా దీంట్లో శిక్షణ పొందడానికి వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు.
ఉపాధి పరంగా.
కాబట్టి అందరికీ ధన్యవాదాలు. లయన్స్ క్లబ్ సహారా వాళ్ళకి మా ధన్యవాదాలు.
పర్సెంట్ సక్సెస్ చేయాలి. మీ కష్టం అనుకోకండి, ఏదో ఏదో బాధకు చేస్తున్నా అనుకోకుండా మహిళలకి ఎంత హ్యాపీగా చేస్తావో చెయ్యు, అంతేనా? ఎంతమంది కానీ మీకు కావాలంటే ఒక్కరి రెండు మిషన్లు తీసుకొచ్చి ఇస్తాం, మూడు ఇస్తాం, మూడు ఇస్తాం. ఆ విషయం మాత్రం డోకా లేదు. అది నువ్వు చేస్తా అంటే చెయ్యు, ఆ విషయంలో మాత్రం ఓకేనా? బాయ్.